ఇదేంటా అని చూస్తున్నారా? హలో ఫ్రెండ్స్ అందరికీ. సో ఈరోజు అయితే మరొక కొత్త వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. So welcome back to our channel. So ఒక ఎదర మనకి ఒక గుట్ట అయితే కనబడుతుంది కదా. సో ఇప్పుడైతే మనం అక్కడికి వెళ్ళాలి. సో ఫస్ట్ అక్కడికి వెళ్ళాలంటే ఈ చేలోంచి నడుచుకొని, నీళ్ళు చూసారు ఎట్లా ఉన్నాయో. సో తప్పదు, నడుచుకుని అయితే గుట్ట దగ్గరికి వచ్చేసాం అనమాట. సో ఇక్కడ మనకి ఒక సన్న సన్నంగా చెట్లు కనబడుతున్నాయి కదా, ఆ పెద్ద పెద్ద లీవ్స్ అండి. సో ఇదేనమాట చెట్టు. దీన్ని వచ్చేసి కర్రపెండలం అంటారు. సో చాలా దిక్కులు మనం చూసే ఉంటాం, లైక్ ఎక్కడంటే మార్కెట్స్లో మనకి అమ్ముతారు, కాల్ చేసి అమ్ముతారు అనమాట. సో దీని గురించి చెప్పాలంటే ఈ ఫ్రూట్ అంటే దుంప అనమాట, ఫ్రూట్ కాదు. సో కర్రపెండలం అంటారు. ఇది ఒక దుంప జాతికి సంబంధించింది. సో దీంట్లో మాత్రం మనకి హై ప్రోటీన్స్ అన్నమాట. సో లైక్ ఎక్కువ అంటే మనకి బయట చిలకడ దుంప దొరుకుద్ది, ఇది ఎక్కువ మనకి దొరకదు. వెజిటేబుల్స్ దగ్గర అక్కడ ఏమి దొరకదు, అంటే మామూలుగా మనకి మార్కెట్లో అమ్ముతారనమాట. సో లైక్ అంటే ఎలా అంటే ఫ్రూట్స్ అమ్ముతారు కదా, సో ఆ విధంగా ఒక ఒక దగ్గర అమ్ముతారు. అంత మనకు కూడా దొరకవు, తక్కువ అనమాట ఈ సేల్ చేయడం కూడా. సో దీనికోసం అయితే వచ్చానమాట. ఇది వచ్చేసి మా ఊళ్ళో ఒక గుట్ట దగ్గర అయితే ఉన్నది. సో దానికోసం అని చెప్పేసి వచ్చి తవ్వుతున్నాం అనమాట. సో ఎందుకు ఇంత కష్టపడి తవ్వుతున్నానంటే చెట్టుకి ఇంకా అటు సైడ్ వేర్లు ఉంటాయి. సో అది నాకు ఎంత అవసరం లేదు. సో నాకు కావాల్సింది చిన్న దుంపే కాబట్టి సో నేను ఒక్క సైడ్ ఉన్న ఏర్ అయితే మాత్రం తెంపాను. సో దీని ఏర్ అనమాట. సో మిగతా ఇంకా చాలా దుంపలు ఉంటాయి. సో అదంతా నాకు అవసరం లేదు కాబట్టి నేను దాన్ని వేస్ట్ చేయాలి అమ్ముకోవట్లేదు. అందుకే చాలా జాగ్రత్తగా ఒక్క ఏర్ మాత్రమే తీసాను అనమాట. చూసారా ఎలాగుందో. సో మనకి అక్కడైతే రెండు దుంపలు కనబడుతున్నాయి కదా. సో ఆ రెండు దుంపలు అనమాట. చెట్టు చూడండి. సో ఇదనమాట. మీరు చాలా దిక్కులు చూసి ఉంటారు, బట్ తెలీదు కర్రపెండల దుంప అనేసి. సో దీంట్లో మంచి సి విటమిన్ ఉంటుంది, హై ప్రోటీన్స్ అనమాట. ఎప్పుడన్నా కనపడితే మాత్రం తినండి. ఈ దుంపలో మనకు చాలా అంటే చాలా ఎనర్జీ ఉంటుంది. సో అందరూ సింపుల్గా చూసి వదిలేస్తారు. సో ఇప్పుడైతే దీన్ని నేను శుభ్రంగా కడుక్కొని సో దీన్ని అయితే నేను కాల్చాలనుకుంటున్నాను. అంటే మరి నాకు ఆ విధంగానే తెలుసు కాబట్టి నేను అండ్ మా ఫ్రెండ్ ఇద్దరం కలిసేసి మంట తగలెట్టేసాము. సో మంట పెట్టాలి కదా. సో మంట పెట్టేసి కొంచెంసేపు గంటకు ఉంది. అంటుకున్న తర్వాత చాలాసేపు కాల్చాము అబ్బా దీన్ని, తక్కువ టైం కాదు. మేము అంటే లైక్ ఎక్కువ ఉడకబెట్టుకుంటాం. సో దీని ద్వారా మనకి దోశలు చేస్తారు, ఇంకా చాలా యూజెస్ ఉన్నాయి. మెయిన్ థింగ్ వచ్చేసి మనకి సగ్గుబియ్యం తెలుసు కదా. సో సగ్గుబియ్యం దీని ద్వారా తయారవుతుంది అనమాట. సో ఇవైతే ఫార్మింగ్ చేసి ఇవైతే ఫ్యాక్టరీస్ పంపించేస్తారు. సో ఫ్యాక్టరీస్కి వెళ్ళిన తర్వాత వాళ్ళైతే దీని ద్వారా సగ్గుబియ్యం అయితే తయారు చేస్తారు. సో మనకి కర్ర పెండలం ద్వారా సగ్గుబియ్యం వస్తుంది అనమాట. సో ఇప్పుడైతే తగలెట్టేసి జాగ్రత్తగా గట్లో పెట్టి పడేసాము. సో మాకు దగ్గరలో అయితే పొలాల గిల్లలు ఏం కనబట్టలేదు. సో ఏముంది, ఉన్న చిన్న చిన్న పీసు అది అట్టుకొచ్చి వేసేసామన్నమాట. మళ్ళీ మా ఫ్రెండ్ వెళ్ళి ఏమన్నా తేరా అంటే చేయాడు, ఏది కనబడితే అది అనమాట. ఇంకా పీసులు అవి ఇవి నెక్స్ట్ ప్లాస్టిక్ అలా తెచ్చాడు అనమాట. సో ప్రస్తుతం ఏం దొరకలేదు. మినిమం చాలాసేపు కాల్చాం. కాల్చేటప్పటికి డార్క్ అయితే అయిపోయింది అనమాట, లైట్ అయితే ఫెయిల్ అయిపోయింది. సో మా ఫ్రెండ్ చూపెడతా చూడండి, మీకు వస్తాడు. ఇటు చూడండి, మొత్తం చెత్త ప్లాస్టిక్ అంతా వీళ్ళ ఇంటికాడ తినేసిన చెత్త అంటే అట్టుకొచ్చి దీంట్లో తగలేస్తున్నాడు వీడు. సీడ్ అనమాట. చూడండి ఆ ఏరికి రావడానికి ఎలా చేస్తున్నాడు వీడు, ఆ పీసులు అయ్యని. ఈ గ్యాప్లో వీడు కుమ్మికాయ వేసుకుంటున్నాడు, వింటర్ వచ్చింది కాబట్టి మనకి ఈ గ్యాప్లో జాగ్రత్తగా వీడు కుమ్మికాయ వేసుకుంటున్నాడు.
Don't mess with the fire. When fire fights the fire, fire.
Performance అనమాట. ఈ యాక్టింగ్కి మనం ఆస్కార్ ఇచ్చేయచ్చు, ఎక్కడెక్కడ అందరికి వస్తున్నాయి, వీడు అక్కడ మిస్ అయిపోతున్నాడు. సో ఫైనల్లీ చూడండి ఒకసారి ఇది మనకి ఎలాగైందంటే, సో బాగా కాలింది, మంచి బొగ్గులైంది కదా అది. సో మనమైతే తొక్కనైతే తీసేయాలి ప్రస్తుతం. సో తొక్కనైతే శుభ్రంగా క్లీన్ చేసుకుని ఇప్పుడు ఎలాగుందనేది నేను మీకు చెప్తాను. ఎప్పుడన్నా ఎక్కడన్నా కనబడితే మాత్రం వదలొద్దు ఇలాంటి వాటిని, టేస్ట్ చేయండి. మ్యాక్సిమం చాలామంది తినరు వీటికి సంబంధించి, కొంతమంది తింటారు. సో చూసారా ఎలా ఉందో, చాలా అంటే చాలా చాలా మంచిదన్నమాట. సో పక్కగా తినండి అందరూ, దీంట్లో చాలా మంచి పోషకాలు అయితే ఉన్నాయి. సో ఇప్పుడైతే మనం దీన్ని కోద్దాం. సో నేనైతే పెద్దది కోస్తున్నాను. సో కొంచెం క్లీన్ చేసుకోవాలి కదా, మనం కాల్చాం కాబట్టి, అంటే యాక్చువల్లీ కాల్చే విధానం వేరే ఉంటుంది. సో మనకు అలా కుదరదు కాబట్టి నేను డైరెక్ట్గా మంటలో పెట్టాల్సి వచ్చిందనమాట. ఇంకా మనకు అంతకుమించి ఆప్షన్ లేదు కదా, అందుకనేసి పెట్టాం. పెట్టినా మరి తినాలంటే కొంచెం కష్టపడాలి కాబట్టి ఇంక క్లీన్ చేసుకోవాలి తప్పదు. సో ఫుల్గా దోమలు పక్కన కోస్తుంటే ఒక రకంగా సాగు కొడుతున్నాయి అయితే మాత్రం. సో చూసారా ఎలా ఉందో, వైట్గా, చాలా అంటే చాలా మంచిది అనమాట. మంచి టేస్ట్ కూడా ఉంటుంది ఇది చెప్పాలంటే, ఎక్సలెంట్. సో మంచిగా అయితే కుక్ అవ్వడం మాత్రం చాలా బాగా కుక్ అయింది అనమాట. చూడండి చాలా మంచి మంచి వేడి పొగలు వస్తుంది. వేడి వేడి తీసిన అలా నోట్లో పెట్టుకుంటే కాలతం పక్కన పెట్టేస్తే మాత్రం టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందన్నమాట. సో మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్.